అండి నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా.
సైడ్ ఎఫెక్ట్
లేని ఒక మంచి హెయిర్ డే అయితే తయారు చేసినానండి ఈరోజు అయితే కనుక. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు లేట్ చేయటం, ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. హెయిర్ డే కావాల్సింది తమలపాకులు అయితే తీసుకోవాలండి.
చేద్దాం.
సో ఇక్కడ నేను తమలపాకులు అయితే కన్నా నాటి తమలపాకులు అయితే తీసుకోలేదు, ఈ మాదిరిగా తమలపాకులు అయితే తీసుకున్నాను. ఒక ఏడు ఆకులు అయితే తీసుకోవాలా, బాగా నీట్గా కడిగేసుకోవాలి ఇవైతే కన్నా. సో ఈ ఆకులను అయితే ఇప్పుడు కడిగేసుకుందాము. మీరు నాటి ఆకులు తీసుకోవద్దు ఈ హెయిర్ డేకి అయితే కన్నా, ఈ మాదిరిగా ఆకులు అయితే తీసుకోవాలి. అంటే ఇవి వచ్చేసి మేము కల్జాడ ఆకులు అంటామండి. కల్జాడ ఆకులు అయితే తీసుకోండి, బాగా ఫ్రెష్గా ఉండే ఆకులు అయితే తీసుకోండి, మంచిగా ఉపయోగపడుతుంది. సో మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుందండి తమలపాకులు మనం వాడటం వల్ల. సో అందుకని తమలపాకులు అయితే తీసుకోండి, ఫ్రెష్గా ఉండేటి అయితే తీసుకోండి. ఈ మాదిరిగా నీళ్ళు తీసుకొని అన్ని ఆకులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడుక్కోవాలి నీట్గా. డస్ట్ అనేది ఉంటుందండి, అందుకని నీట్గా కడిగేసుకోండి. అన్నీ కూడా ఇదే మాదిరిగా కడిగేసుకోవాలి, నీట్గా కడిగేసుకోవాలి ఈ మాదిరిగా. ఇప్పుడు ఏంటనైతే కనుక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలా. చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసుకొని ఈ మాదిరిగా చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా ఈ మాదిరిగా వీడియోలో చూపించే మాదిరిగా పెట్టేసి సిజర్తో చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసి వేసుకోండి. అప్పుడు మనకు బాగా మెత్తగా మెదుగుతుంది అనమాట. నీళ్ళు అయితే అసలు వేయకూడదండి, నీళ్ళు వేయకుండా మనము మెత్తగా అనేది మిక్సీ పట్టుకోవాలా. చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసుకోండి. తొట్టాలు ఉండకూడదు, తొట్టాలు ఉన్నా కూడా తీసేసుకోండి. ఇక్కడ రెండింటికి అయితే కొద్దిగా ఉన్న తొట్టాలు అయితే తీసేసుకోవాలా. మీకు ఎక్కువ హెయిర్ ఫాలింగ్ డాండ్రఫ్ ఉన్నిందంటే ఈ మాదిరిగా ఓన్లీ తమలపాకులే మీరు మిక్సీ పట్టేసుకొని కొద్దిగా రైస్ వాటర్ వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మీరు హెయిర్ ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు అండి. అప్పుడు మీకు డాండ్రఫ్ హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో నాకు ఎక్కువ కోల్డ్ అయితే ఉంది, అక్కడక్కడ వాయిస్ అయితే బ్రేక్ అవుతూ ఉంది, ఏమనుకోవద్దు. సో ఇప్పుడైతే ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలా. ఇప్పుడు మెంతులు వచ్చేసి ఒక స్పూన్ వేసుకోవాలా, ఒక స్పూన్ అయితే సరిపోతాయి.
ఒక్క స్పూను లవంగాలు అనేది వేసుకోవాలి. లవంగాలు కూడా చాలా మంచిదండి, అందుకని ఒక్క స్పూన్ లవంగాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి మనమైతే కనుక. మూత పెట్టేసుకొని ఎంత ఈలైతుందో అంత మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అనేది అస్సలు వేయకూడదు. మిక్సీ అయితే పట్టుకోవాలా. సో మనకి ఎంత ఈలైతుందో అంత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కొంచెం రప్పుగానే ఉంటుంది, ఏం కాదు. సో మూతకుండేది కూడా అంతా కూడా స్పూన్తో అంతా తీసేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఇనుం కడాయి తీసుకొని ఇనుం కడాయిలో మొత్తం కూడా వేసేసుకోవాలా. ఇనుం కడాయే తీసుకోండి, ఈ హెయిర్ డైకి అయితే ఇనుం కడాయే తీసుకోవాలా. చూడండి ఈ మాదిరిగా అయితే మెదిగింది నాకైతే. రప్పుగానే ఏం కాదండి. ఇప్పుడు అంతా కూడా మిక్సీ జార్లో ఉండేదంతా మనము ఈ మాదిరిగా ఇనుం కడాయి తీసుకొని ఇనుం కడాయిలో వేసుకోవాలి. మొత్తము స్పూన్తో అంతా నీట్గా తీసేసుకొని వేసుకోవాలి. అంతా కూడా నీట్గా ఈ మాదిరిగా వేసుకోవాలా. ఇప్పుడు ఏం చేయాలంటే మనము స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. ఎంత ఈలైతుందో అంత మనము రోస్ట్ అనేది చేసుకోవాలి. మనం చేత్తో నలిపితే పౌడర్ లాగా అవ్వాలి, ఆ మాదిరిగా వచ్చేదాకా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇనుం కడాయి స్టవ్ పైన పెట్టుకొని మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మనం మీడియంలో పెట్టుకొని రోస్ట్ అనేది చేసుకోవాలి. బాగా మనకు బ్లాక్ కలర్ మారేదాకా రోస్ట్ అనేది చేయాలండి. సో అంతటిదాకా మనం స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదు. ఎక్కువ పొగ అనేది వస్తుంది, వచ్చినా కూడా ఏం కాదు. పూర్తిగా మనకు రోస్ట్ అయ్యేదాకా మనం రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడైతే చూడండి మనకు హీట్ అనేది అయిందంటే ఈ మాదిరిగా అవుతూ ఉంటుంది. సో అందుకని మనం స్పూన్తో మిక్సింగ్ అనేది చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మనం తమలపాకులు వేసినాం కాబట్టి ఈ మాదిరిగా పెనుంకు అనేది అతకపోతుంది. సో అతుక్కోకుండా మనం ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి. మనకు కలర్ అనేది మారుతూ వస్తుంది. ఈ మాదిరిగా రోస్ట్ అవుతా మనకు పొగ అనేది ఎక్కువ వచ్చింది. ఎక్కువ పొగ వచ్చిందని మీరు స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దు. అప్పుడు మనకు ఎక్కువ పొగ వచ్చినా కూడా కొద్దిగా ఫ్రై అనేది అవ్వదు. ఫ్రై అవ్వలేదంటే మనకు రిజల్ట్ అనేది ఎక్కువ ఉండదు. అందుకని ఎక్కువ పొగ వచ్చినా ఏం కాదు. ఎక్కువ పొగ వచ్చిందంటే కొంచెం సిమ్లో పెట్టుకోండి స్టవ్ అయితే కనుక. ఇప్పుడైతే మీడియంలో ఉంది కదా, మీడియంలో ఉండే స్టవ్ మనము సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని పూర్తిగా మనకు రోస్ట్ అయిపోవాలా. చేత్తో నలిపితే పౌడర్ అనేది అవ్వాలి మనకు, అంతటిదాకా రోస్ట్ అనేది చేయాలి. చూడండి ఇక్కడైతే మనకు కలర్ అనేది మారుతూ వచ్చింది. మనకి ఈ మాదిరిగా బ్లాక్ కలర్ మారేటప్పుడేనండి ఎక్కువ పొగ అనేది వచ్చేది. ఇక్కడ చూడండి పొగ అనేది ఎక్కువ వచ్చింది. సో ఈ మాదిరిగా పొగ అనేది ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోండి స్టవ్ అయితే కనుక. పొగ ఎక్కువ వస్తుందని మీరు స్టవ్ అయితే ఆఫ్ చేయొద్దు.
ఇప్పుడే మనకు పొగ అనేది ఎక్కువ వచ్చింది, అయినా కూడా మనకు రోస్ట్ అవ్వలేదు చూడండి. అక్కడక్కడే మనకు తెలుస్తుంది కదా, పూర్తిగా మనకు బ్లాక్ కలర్ అనేది అయిపోవాలి. అంతటిదాకా రోస్ట్ అనేది చేయాలి. ఇంకా కొంచెంసేపు అనేది మనము రోస్ట్ అనేది చేసుకోవాలి.
చూడండి మనకైతే
మనకైతే కానీ ఎంత పొగ అనేది వచ్చిందో. సో పొగ అనేది ఎక్కువ వచ్చినా కూడా మనము ఆఫ్ చేయకుండా బాగా రోస్ట్ అనేది చేసేయాలి. సో మనకి ఈ మాదిరిగా బ్లాక్గా మారిపోవాలండి. ఇక్కడ చూడండి, ఈ మాదిరిగా పూర్తిగా మనకు బ్లాక్ కలర్ అనేది అయిపోయింది చూడండి. ఈ మాదిరిగా వచ్చేదాకా మనము రోస్ట్ అనేది చేయాలి. ఇప్పుడు మనకు బాగా రోస్ట్ అయింది కదా, స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాక మళ్ళీ ఒక టూ మినిట్స్ అనేది ఈ మాదిరిగా బాగా కలిపుకొని, ఎందుకంటే ఇనుము కడాయి కాబట్టి ఎక్కువ వేడి అనేది ఉంటుంది. ఆ పొగ అంతా కొంచెం తగ్గేదాకా ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి. కొంచెం మనకు ఆ పొగ అనేది తగ్గుతుంది, అప్పుడు మనం సలార్ పెట్టుకోవాలి. కొంచెం కూడా వేడి అనేది లేకుండా సలార్ పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి పొగ అనేది తగ్గింది కదా, ఇప్పుడైతే కనుక మనం సలార్ పెట్టుకుందాం. కొంచెం కూడా వేడి అనేది లేకుండా సలార్ పెట్టుకోవాలి.
అయితే చల్లారిపోయింది చూడండి,
పూర్తిగా సలారిపోయింది. మనం చేతితో నలిపితే ఈ మాదిరిగా పౌడర్ అనేది అవ్వాల. ఈ మాదిరిగా వచ్చేదాకా మనము రోస్ట్ అనేది చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, నా చేతికి చూడండి ఎంత బ్లాక్గా అవుతుందో. మనం కడిగినా కూడా పోదండి ఇదైతే కన్నా, అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. ఇప్పుడైతే కన్నా మనము జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది ఉంటుంది కదా, చిన్నది కిచెన్ రోల్ మాదిరిగా, అందులో వేసేసుకొని మొత్తం కూడా మనము ఎంత ఈలవుతుందో అంత మెత్తగా దంచుకోవాలి. వేసేసుకున్నాక ఇప్పుడు మెత్తగా మనము ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది దంచుకోవాలి. ఈ మాదిరిగా అయితే కన్నా చూడండి, ఈ మాదిరిగా అయితే దంచుకోవాలి. ఒకవేళ ఎక్కువ పౌడర్ అనేది చేసుకుంటే కన్నా మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవచ్చు. కొద్దిగా మనం చేసుకునేప్పుడు ఈ మాదిరిగా జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునే దాంట్లో వేసుకొని దంచుకోవచ్చు. మెత్తగా అవుతుందండి, మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా అయినా దంచుకోవచ్చు. చూడండి పౌడర్ అయితే మెత్తగా అవుతా ఉంది. ఈ మాదిరిగా అయితే అంతా దంచేసుకోవాలా. దంచేసుకున్నాక ఇప్పుడు మనము ఒక ప్లేట్ తీసుకొని ఒక జల్లెడ తీసుకొని అంత పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా దంచుకునేకి ట్రై చేయండి. మళ్ళీ మనం జల్లెడ పట్టుకుంటాము. సో పౌడర్ అనేది మనకు నీట్గా అంతా వచ్చేస్తుంది. నా చేతికి చూడండి ఎంత బ్లాక్గా అవుతా ఉందో. ఇప్పుడు అంతా కూడా జల్లించుకుందాం పౌడర్ అయితే. మనం ఎక్కువ దంచుకుంటే కనుక మనకు ఈ మాదిరిగా కొద్దిగానే రప్పుగా అనేది మిగులుతుంది, పౌడర్ అనేది ఎక్కువ వచ్చింది. చూడండి ఎంత పౌడర్ వచ్చిందో. ఇక్కడైతే ఇది రప్పుగా ఉండాలి, ఇదైతే మనకు అవసరం లేదు, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఈ పౌడర్ అయితే కన్నా ఒక బౌల్లోకి అనేది మార్చుకోవాలా. స్మూత్గా ఉండాలి పౌడర్ అయితే.
అంతా కూడా నీట్గా వేసేసుకోవాలి పౌడర్ అంతా కూడా. ఈ పౌడర్ మనం ఎక్కువ కూడా చేసుకొని ఒక్క సంవత్సరం అయితే నిలువ పెట్టుకోవచ్చునండి. సో మనకు అప్పటికప్పటికే హెయిర్ డే అనేది మనం కలుపుకొని హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. వారానికి రెండు సార్లు అనేది ట్రై చేయండి. లేదంటే ఆయిల్లో కూడా మిక్సింగ్ అనేది చేసుకొని మీరు డైలీ కూడా వాడుకోవచ్చు. షాంపూలో కూడా కొద్దిగా అనేది ఈ పౌడర్ అనేది మిక్స్ చేసుకొని షాంపూలా కూడా వాడుకోండి. మీకు వన్ మంత్ లోపలనే మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. చెప్పినాను కదా, మీరు షాంపూ లాగా వాడుకోవచ్చు, లేదంటే హెయిర్ డే లాగా వాడుకోవచ్చు, ఆయిల్లో కూడా మిక్సింగ్ అనేది చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వచ్చేసి అలోవెరా జెల్ వచ్చేసి ఒక స్పూన్ అనేది వేసుకోవాలా. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీరు ఫ్రెష్గా అయినా వేసుకోండి, లేదంటే షాప్లో నుంచి తెచ్చుకునేదైనా వేసుకోండి. కోకోనట్ ఆయిల్ వచ్చేసి ఒక రెండు స్పూన్లంతా వేసుకోండి. మీరు ఆవాల నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే బాదం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోండి. రెండు స్పూన్లు కోకోనట్ ఆయిల్ వేసేసినాము. అలాగే అలోవెరా జెల్ ఒక స్పూన్ అనేది వేసినాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఈ మాదిరిగా. చూడండి, మొత్తం కూడా ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి మనము. సో ఈ మాదిరిగా కలిపేసుకొని మూత ఉండే బాటిల్కి ఎత్తి పెట్టుకుంటే మనం డైలీ కూడా మనకు హెయిర్ డే అనేది వాడుకోవచ్చు, లేదంటే అప్పటికప్పటికైనా కలుపుకోవచ్చు. సో ఈ మాదిరిగా అయితే ఉంటలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ మీరు నిలువు పెట్టుకోవచ్చునండి. ఈ పేస్ట్ కూడా మనకు అస్సలు పాడవదు. పౌడర్ అయినా నిలువు పెట్టుకోవచ్చు, లేదంటే ఈ పేస్ట్ అయినా నిలువు అనేది పెట్టుకోవచ్చు, అస్సలు పాడవదు. చూడండి ఎంత బాగుంది కదా. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా మారుతుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. మీరు ఎంత కడిగినా కూడా పోదండి, అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుంది కదా. సో మనం బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డే వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తూ ఉంటుంది. మనం ఇంట్లో చిన్న చిన్న వస్తువులతో ఇలా ట్రై చేసినామంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు, కానీ మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ డే చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చునండి. సో ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు కాబట్టి ఎవరైనా ట్రై చేయవచ్చు. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను.
జుట్టుకైతే ఆయిల్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనము ఆయిల్లోనే మిక్సింగ్ అనేది చేస్తాము. ముందే ఆయిల్ ఉండిందంటే మళ్ళీ మనం అప్లై చేసినాక మళ్ళీ ఆయిల్ అనేది అవుతుంది. సో ఎక్కువ జిడ్డు అనేది అయిపోతుంది. అందుకని ఆయిల్ లేకుండా చూసుకోండి.
ఇప్పుడు హెయిర్కి అంతా కూడా మనము ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలి. జుట్టు మొదల్లో నుంచి అప్లై చేసుకోండి, మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేసుకోవాలి. నీట్గా అప్లై చేసేసుకోవాలి.
అంతా కూడా అప్లై చేసేసినాక బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేసుకొని ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకోవాలి. చూడండి, అప్లై చేస్తూ ఉంటాను ఎంత బ్లాక్గా మారుతానో జుట్టు అయితే కన్నా. ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. అంతా అప్లై చేసేసినాక ఈ మాదిరిగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేయాల. ఒక ఫైవ్ మినిట్సేనండి మసాజ్ బాగా ఈ మాదిరిగా చేసినారంటే ఆ జుట్టుకు అనేది బాగా పడుతుంది ఈ హెయిర్ డే అయితే కనుక. మొత్తం అప్లై చేసినాక ఒక ఫైవ్ మినిట్స్ ఈ మాదిరిగా అయితే చేయండి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో అప్లై చేసినాక. సో రెండు గంటల తర్వాత నార్మల్ షాంపూతో వాష్ చేసేసేయండి. వారానికి ఒక రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ట్రై చేయండి. మీకు వన్ మంత్ లోపలనే మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, మీకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గి అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. సో ఈ మాదిరిగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసేసినాక వదిలేసేయాలి ఒక రెండు గంటల సేపు. రెండు గంటల తర్వాత షాంపూతో వాష్ చేయండి. వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.